హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా ఎవరైతే తెలంగాణలో కార్మికులు అలాగే లేబర్ వర్కర్స్ ఉంటారో అటువంటి వారి కోసం రీసెంట్గా ఒక లేబర్ కార్డుని అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందనమాట. సో అసలు ఈ లేబర్ కార్డు అనేది ఎవరెవరు తీసుకోవచ్చు, అంటే ఎలాంటి కార్మికులు తీసుకోవచ్చు, ఈ లేబర్ కార్డు వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంతవరకు లేబర్ కార్డుకు అప్లై చేసుకోలేదో అటువంటి వారు తప్పకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా ఎవరైతే తెలంగాణలో భవన నిర్మాణ కార్మికులు మరియు ఇతర కార్మికులు ఉంటారో, అంటే ఇతర పనులు చేసే వాళ్ళలో కూడా కొంతమంది కార్మికులు ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళ కోసం కూడా ఒక లేబర్ కార్డుని ప్రభుత్వం తీసుకొని రావడం జరిగిందన్నమాట. ఈ లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు ఏమిటంటే, సో ఎవరైతే ఒక లేబర్ పని చేసే కుటుంబ మెయిన్ వ్యక్తి ఉంటారో అతనికి ఏదన్నా సరే ఒక యాక్సిడెంట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్రమాదం కానీ జరిగినప్పుడు ప్రభుత్వం ఆ ప్రమాదం జరిగిన వ్యక్తికి ఆరు లక్షల రూపాయల వరకు నష్టపరిహారాన్ని చెల్లిస్తుందన్నమాట. అంతేకాదు, ఈ లేబర్ కార్డు తీసుకున్న కుటుంబ పెద్ద ఉంటారు కదా, ఇతనికి ఏదైనా ప్రమాదవశాత్తు కాళ్ళు కానీ చేతులు కానీ విరిగిపోయి పాక్షికంగా కానీ ఫుల్లీ కానీ వికలాంగులు కనుకైనట్టయితే అతనికి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక రెండు లక్షల రూపాయల వరకు కూడా నష్టపరిహారం అందుతుందన్నమాట. సో అంతేకాదనమాట, ఈ లేబర్ కార్డు వల్ల ఎవరైతే లేబర్ కార్డు తీసుకున్న వ్యక్తి ఉంటారో అటువంటి వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఎన్నో ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మనం కనుక చూసుకుంటే ఎవరైతే లేబర్ కార్డు తీసుకున్న వ్యక్తి ఉంటారో అతని కుటుంబంలో అతని పిల్లలు కానివ్వండి, లేదంటే భార్య కానివ్వండి, కడుపుతో ఉండి ప్రసవానికి గనక వెళ్ళినట్లయితే అప్పుడు కూడా మనకి ప్రభుత్వము ఒక ముప్పై వేల రూపాయల వరకు సహాయం చేయడం జరుగుతుందన్నమాట. అంటే ప్రసవ సహాయం కింద ప్రభుత్వము ఒక ముప్పై వేల రూపాయల వరకు కూడా సహాయాన్ని అందిస్తుందన్నమాట. ఇకపోతే ఎవరైతే కుటుంబ సభ్యుల్లో ఆడపిల్లలు ఉంటారో పిల్లలకు పెళ్లి చేసేటప్పుడు కూడా ఒక ముప్పై వేల రూపాయల వరకు కూడా సహాయాన్ని ప్రభుత్వము అందిస్తుందన్నమాట. సో అసలు ఈ లేబర్ కార్డుకు మనం అప్లై ఎలా అప్లై చేసుకోవాలో డీటెయిల్గా తెలుసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఎవరైతే లేబర్ కార్డుకు అప్లై చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ముఖ్యంగా కొన్ని డాక్యుమెంట్స్ను ముందుగా రెడీ చేసుకోవాలన్నమాట. ఏంటి ఆ డాక్యుమెంట్స్ అంటే, ఎవరైతే లేబర్ పనిచేసే వ్యక్తి ఉంటారో, కుటుంబ పెద్ద ఉంటారో, సో అటువంటి వారి ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో ఆ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆధార్ కార్డులు ఉండాలన్నమాట. అంతేకాదు, ఎవరైతే లేబర్ పనిచేసే వ్యక్తి ఉంటారో అటువంటి వారి ఇంటికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్ అయితే ఉండాలన్నమాట.
ఇంకా ఓటర్ కార్డు కానివ్వండి, మిగతా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని వెళ్ళండి. సో మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే సో మీకు దగ్గరలో ఉండి మీ సేవా సెంటర్లో అప్లై చేసుకోవాలన్నమాట. సో అప్లై చేసుకున్న వాళ్ళు చాలా మందికి వెంటనే కార్డు అయితే ఇస్తూ ఉన్నారు. సో కొంతమందికి మాత్రమే ఒక టూ డేస్ దాకా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మరి ఎవరైతే అప్లై చేసుకోవాలంటే సో మీరు ఏదైనా సరే లేబర్ పని కనుక చేస్తున్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఉదాహరణకు భవన నిర్మాణ కార్మికులు ఉంటారు కదా, అటువంటి కార్మికులు అందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ లేబర్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ భవన నిర్మాణ కార్మికులే కాకుండా మిగతా కార్మికులు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఓన్లీ భవన నిర్మాణ కార్మికులే కాకుండా మిగతా రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఈ లేబర్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అనమాట. దాదాపు ఒక యాభై ఆరు రకాల మనకి లేబర్ పనిచేసే వ్యక్తులు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ కార్డును పొందవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ కార్డు తీసుకోవడం వల్ల ఓన్లీ ఇప్పుడు నేను చెప్పిన ఉపయోగాలు కాకుండా ముందు ముందు ఫ్యూచర్లో ప్రభుత్వము వీరికి ఏదైనా లోన్ ద్వారా సహాయం కూడా చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే పనిచేసే లేబర్ పనిచేసే వ్యక్తులు ఎవరైనా సరే ఉన్నట్టయితే తప్పకుండా ఈ లేబర్ కార్డును తీసుకోండి. సో మీకు దగ్గరలో ఉండి మీ సేవా సెంటర్కి వెళ్ళి తప్పకుండా లేబర్ కార్డుకు అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక లైక్ వేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే తెలంగాణలో ప్రతిరోజు కూడా దాదాపు ఒక ఐదు వందల మంది వరకు కార్మికులు గాయాల పాలైతే అవుతూ ఉన్నారన్నమాట. అంటే పని చేసేటప్పుడు ఏదైనా ప్రమాదం జరగడం కానివ్వండి, లేకపోతే ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడిపోవడం కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ప్రమాదకరమైన ప్రమాదం కానివ్వండి, సో జరిగి చాలా మంది ప్రతిరోజు కూడా గాయాల పాలవుతున్నారన్నమాట. సో ఎవరైతే లేబర్ కార్మికులు ఉంటారో అటువంటి వారికి తప్పకుండా వీడియో షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా మీరు ఎంతో కొంత హెల్ప్ చేసినట్లు అవుతుందన్నమాట. సో వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకొని వాళ్ళు కూడా లేబర్ కార్డు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో వాళ్ళు చేయాల్సిందల్లా ఏమీ లేదనమాట. జస్ట్ మీ కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరి యొక్క ఆధార్ కార్డులు తీసుకొని మిగతా డాక్యుమెంట్ తీసుకొని మీ సేవా సెంటర్కి వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కటి మాత్రం మీకు చెప్పలేకపోయాను. సో ఎవరైతే మనకి లేబర్ పనిచేసే వ్యక్తి ఉన్నారో అటువంటి వ్యక్తి ఎక్కడ పని చేస్తున్నాడో ఆ యొక్క కాంట్రాక్టర్ దగ్గర మనము ఒక లెటర్ కూడా తీసుకొని రావాలన్నమాట.